నమస్తే, welcome to today eighteen news. Karimnagar టౌన్లో యూనిక్ లిమిటెడ్ కంపెనీ ఇన్వెస్ట్మెంట్ చేసిన కస్టమర్లు, ఇన్వెస్ట్మెంట్ చేయించిన కంపెనీ ఏజెంట్లు, సంస్థ ప్రతినిధులు ఆయన సంగప్ప మరియు కరియప్ప వచ్చారని తెలిసి యూనిక్ కార్యాలయంలో ఏజెంట్లు మరియు బాధితులు నిలదీశారు. ఓచర్లతో ఉన్న పాలసీ పట్టికలను, మాటలను నమ్మి యూనిక్ కంపెనీలో పాలసీ కట్టి ముగిశాక సంవత్సరాలు అవుతున్న కంపెనీ కస్టమర్లు డబ్బులు తిరిగి చెల్లించకపోవడంతో యూనిక్ కార్యాలయం ఆందోళన చేశారు.
అదే అది అరే ఏదైనా సరే పుట్టి పుట్టినమంటే ఆఖరి దాకా ఆరోగ్యంగా ఉంటాం అనుకుంటాం.
నువ్వు చేసేటప్పుడు ఏమని చెప్పి తీసుకున్నావు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎవరు వాడుకుని నువ్వు అంతా మాట ఇవన్నీ కాకమ్మ కథ వద్దు, ఈ కాకమ్మ కథ వద్దు.
పుట్టినమంటే ఆఖరి దాకా ఆరోగ్యంగా ఉంటాం అనుకుంటాం. ఎన్ని సమస్యలు వచ్చినా సమస్యలు వచ్చి పోవాలా లేదా, బయటికి పోవాలా లేదా?
మీరు పైసలు ఇస్తారా పీక్తారా కూడా ఇవన్నీ కూడా అవసరం లేదు. ఏంటి?
ఇప్పుడు మన వచ్చే వచ్చే సమస్య వచ్చే సమస్యల నుంచి ఓవర్కమ్ అవ్వాలా వద్దా?
అరే అవునా, నువ్వు చెప్పేటప్పుడు ఆయన గాని మాటలు మాట్లాడుతూ ఏ సమస్య ఏ సమస్య
ఎందుకు మాట్లాడలేదు? అదే సమస్య అదే సమస్య అదే సమస్య ఎట్లా సాల్వ్ ఎట్లా సాల్వ్ చేసుకుందాం అనేది, అదే సమస్య ఎట్లా సాల్వ్ చేసుకుందాం అనేది.
ఏ బుద్ధ సాల్ చేసే నా సంవత్సరం ఇదే సాల్, నా సంవత్సరం ఇదే సాల్. అరే మరి చాలు చేసుకుంటున్నావు, ఆరు నెలలు కూడా చేసుకుంటున్నావు. నా సంవత్సరాలా నా సంవత్సరాలా నా సంవత్సరాలా ఈ పిచ్చి కూత.
నేను యూనిక్లో గత ఆరేడు సంవత్సరాల నుంచి ఏజెంట్గా చేసిన. దాదాపు ఇందులో ఒక పది లక్షల దాకా కస్టమర్, అంటే ఒక పది లక్షల అమౌంట్ దాకా డిపాజిట్ చేసిన. రెండు వేల పంతొమ్మిదిలో నా కస్టమర్లు అన్నీ ఆ డేట్ అయిపోయినాయి, మ్యాచ్యూరిటీ డేట్ వచ్చింది. రెండు వేల ఇరవై నుంచి ఇస్తా ఇస్తా అంటే అమౌంట్ ఇస్తలేరు. రెండు వేల ఇరవై ఒకటి అన్నారు, రెండు వేల ఇరవై రెండు, ఇప్పటికీ ఒక టెన్ ఒక టెన్ ఫిఫ్టీన్ టైమ్స్ వచ్చిన. ఏమన్నంటే వీళ్ళు ప్లాట్స్ అమ్మాలి, ప్లాట్లు అమ్మాలి అది అని చెప్తున్నారు. ప్లాట్లు అమ్మేది లేదు, వీళ్ళు ఇచ్చేది లేదు అంటారు. హైదరాబాద్లో ప్లాట్స్ ఉన్నాయంటారు, గుజరాత్లో ఉన్నాయంటారు, ఛత్తీస్గఢ్లో ఉన్నాయంటారు, కానీ ఎక్కడ ఎవరు అమ్మేది లేదు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేసారు, ఫిఫ్టీ పర్సెంట్ వేసారు.
వేయలేదు, ఫిఫ్టీ పర్సెంట్ వేయలేదు, ఇంకా రాలేదు.
కొంతమంది ఫిఫ్టీ పర్సెంట్ రాలేదు, కొంతమందికి వచ్చినాయి. ఇప్పుడు వస్తే వీళ్ళు ఏంటంటే కనీసం ఊరల్లో చెప్పిపోతారు అంతే, అమౌంట్ ఇస్తాము అని చెప్పి వెళ్ళిపోతారు. కనీసం మాకు రిటర్న్గా రాసివ్వమంటే కూడా ఏం రాసిస్తలేరు.
ఇప్పుడు భూమి రాసిస్తా అంటారు కదా, మరి మీ అగ్రి చేస్తారా?
భూమి అంటే సార్ ఇప్పుడు ఎట్లుంటుందంటే ఇది అక్కడ వాల్యూ హైదరాబాద్లో ఉంటారు, ఇక్కడ చిన్న ఇక్కడ వాళ్ళు పాపం పేదవాళ్ళు వేస్తారు, లక్ష రూపాయలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు అట్లా వేస్తారు.
అది ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి చేస్తారు అది.
ఆ అమౌంట్తో అక్కడ వాళ్ళు ల్యాండ్ కొనలేరు కదా, చాలా ఇబ్బంది అయిపోతుంది అక్కడ.
ఇప్పుడు సార్ అనేది ఏంటంటే ఒక పది మంది కలిసి ఆ ల్యాండ్ తీసుకోరే అంటారు.
పది మంది కలిసిన వాళ్ళు మనకేంటంటే అంత వాల్యుయేషన్ కాదు.
పది లక్షలు కాదు మనకు, కోటి రూపాయలు ఉందంట సార్ అక్కడ వాల్యుయేషన్.
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు పది మంది కలిసి పోవా తీసుకోవాలనుకుంటుర్రు. అది త్రీ ఫోర్ మంత్స్ అవుతుందట అది ల్యాండ్ రిజిస్ట్రేషన్ కావాలంటే. వెంటనే కాదు, ఫోర్ మంత్స్ తర్వాత రిజిస్ట్రేషన్, మళ్ళీ దానికి రిజిస్ట్రేషన్ ఖర్చు మనమే భరించాలి సార్.
మళ్ళీ పది లక్షలు అవుతుందంట, టెన్ ల్యాక్స్ అవుతుందంట.
మనం ఇలా డబ్బులు పెట్టుబడి పెట్టింది ఎందుకు? కొంత అమౌంట్ మనకి ఇంట్రెస్ట్ కలిపి మనకి ఏదైనా కార్యక్రమానికి దేనికో దేనికో మనం పెట్టుకుంటాం. కానీ ఈ భూమి కొరకు దీని కొరకు కాదు కదా సార్. నేను ఒక ఏజెంట్ని సార్. నేను ఒక ఆరు లక్షల రూపాయలు ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయించిన కస్టమర్లతో. ఇప్పటికి ఫోర్ ఇయర్స్ అవుతుంది, నాకు ఇంతవరకు ఒక డబ్బులు రాలేదు. కస్టమర్ కస్టమర్ వాళ్ళ బా వాళ్ళ బిడ్డ పెళ్లికి మా ఇంటికి కాడ తీసుకొచ్చి ఇంటికాడ కూర్చుండ పెట్టిండు. నా బిడ్డ పెళ్లి చేస్తావా, నా బిడ్డను చంపుతావా అని ఇంటికాడ కూర్చుండ పెట్టిండు. నేను నా భార్య పుస్తకాలు తాడు బ్యాంకులో ఊదబెట్టి రెండు లక్షల రూపాయలు తీసుకొచ్చి వాళ్ళకు ఇచ్చిన, నేను వాళ్ళకి ఇచ్చిన. ఇప్పుడు నా భార్యకు నాకు లొల్లి అవుతుంది. నా పుస్తకాలు తాడు తీసుకొస్తావా తీసుకురావా? ఇప్పటికి త్రీ ఇయర్స్ ఆ బొంక వాటి నేను ఏం చేయాలి సార్? ఎన్ని సంవత్సరాలను వేడి చేస్తాము? నాలుగు సంవత్సరాలు అవుతుంది మెచ్యూరిటీ అయిపోయి, ఇంతవరకు ఒక్క రూపాయి పడలేదు. ఇప్పుడు ఏం చెప్తున్నారు సార్?
ఇలా మీ సార్లు వచ్చారు, ఏమన్నారు?
ల్యాండ్ ఉన్నది, ల్యాండ్ అమ్ముతాడట ఆయనే, ల్యాండ్ అమ్ముతాడు, ల్యాండ్ అమ్మితే దాని డబ్బులు తీసుకున్నాం అని అంటే ల్యాండ్ ఎవరు కొంటారు సార్? ఇప్పుడు నాకు ఒక కస్టమర్కు ఇరవై వేలు ఇరవై వేలు రూపాయలు రావాలి సార్ మెచ్యూరిటీ డబ్బులు. ఆ కస్టమరు ఆ కస్టమర్ కొంటాడా సార్ ఇరవై వేలు? ఎట్లా కొంటాడు సార్? కస్టమర్ ల్యాండ్ని చూసుకున్నాడా, మన కస్టమర్ ఏజెంట్ని చూసుకున్నాడా? ఏజెంట్ కస్టమర్ రమ్మంటే మాకు సంబంధం లేదు, ఏజెంట్ నువ్వు నువ్వు కట్టినావు, నువ్వు నాకు డబ్బులు ఇయ్యి అని మా ఇంటి దగ్గర కూర్చుంటున్నారు. ఈ సీనియర్లు చెప్తే ఎన్ని సంవత్సరాలు చెప్తారు సార్ సీనియర్లు?
ఇప్పుడు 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 మీ సీనియర్లు చెప్పిన దానికి మీకు సంతృప్తి ఉందా? సంతృప్తి ఉందా?
సంతృప్తి లేదు సార్ మాకు.
ఇప్పుడు మీరు ఏం కోరుతున్నారు?
ఇప్పుడు డిసెంబర్ లోపు డబ్బులు పడతాయని అంటున్నారు. దాని మీద ఈ వచ్చిన సీనియర్లు మాకు ఏదన్నా రాతపూర్వకంగా బాండ్ పేపర్ మీద సంతకాలు పెట్టి మాకు ఇస్తే మేము ఏమన్నా నమ్మగలుగుతాం.
సీఎం అంటే వాళ్ళే
నీకు నాకు సంబంధం లేదు,
సీఎం అంటే మనకి.
ఫోన్ చేయకు అని అన్నాడు. మళ్ళా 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 రెండోసారి మళ్ళీ వేసిన పన్నెండో నెలలో పదకొండో నెలలో పైసలు పడ్డా. నా చదువు రాదు, అద్దనంగా నన్ను చేంజ్ చేసిర్రు. నా భర్త పక్షవాతం వచ్చి పదకొండేళ్ళు బల్ల మీద పడ్డాడు. ఆగయ్య, పదకొండేళ్ళు బల్ల మీద పడ్డాడు నా భర్త. ఇదంతా ఈ అగత్త అని కట్టుకుంటా కట్టుకుంటా మీరు ఆఖరికంటే నా భర్త పై నా పైసలు నా పైసలు ఇప్పుడు నేను చేయబట్టి వచ్చింది, నేను చేయబట్టి వచ్చింది. నాకు అన్నదమ్ములు లేరు, నాకు అన్నదమ్ములు లేరు, ఇద్దరు అన్నదమ్ములు నాకు. ఈమె పెట్టించింది ఈ దొరసానే, ఈ దొరసానే, ఈ దొరసానే పెట్టించింది.
కంపెనీ అమ్మే
ఏ వాళ్ళు మాకు సంబంధం లేదు సార్, మాకు సంబంధం.
నేను
తెమ్మని లక్ష లక్షలు తెమ్మని కోట్ల కోట్ల లక్ష లక్షలు మీరు కుమరించుకున్నారు. మమ్మల్ని చిన్నాళ్ళను కస్టమర్లను రోడ్డు మీద వేసారు, బాధట్లేసారు మమ్మల్ని.
మీరు చూడలేదు సారు.
మీరు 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 కమిషన్ మీరు ఎన్ని కట్టండి సార్? మీరు ఎన్ని లక్షలు కమిషన్ లక్షలు లక్షలు కట్టండి, కట్టండి. చేసుకున్నాం
గట్టిగా మాట్లాడు.
నా పేరు సంగప్ప, సీనియర్ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ని. గత మూడు సంవత్సరాల నుంచి కంపెనీలో మెచ్యూరిటీ పెండింగ్ ఉండడం, కొంత మటుకు కొంతమందికి మంత్లీ మంత్లీ వేశారు, కొంతమందికి ఫిఫ్టీ పర్సెంట్ వేశారు, ఇంకా కొంతమందికి మొత్తం వేయకుండా కూడా కొంత అమౌంట్ ఉండిపోయింది. ఆ అమౌంట్ అంతా కూడా క్లియర్ చేస్తానని చెప్పేసి ఈ పెండింగ్కి కారణం ఏమిటి అన్నది మన సిఎండి గారు ఈ లెటర్ మాకు ఇవ్వడం జరిగింది. ఈ పెండింగ్ మెచ్యూరిటీని అంతా కూడా సిక్స్ మంత్స్ లోపల కంప్లీట్ చేస్తానని చెప్పేసి ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ నాడు లెటర్ ఇచ్చారు. ఈ సిక్స్ మంత్స్ అని అంటే ఆగస్టు వరకు అతను టైం తీసుకున్నాడు. ఈ ఆగస్టు పూర్తి అయిన తర్వాత సెప్టెంబర్ నుంచి వీళ్లకు మెచ్యూరిటీ అమౌంట్ పూర్తి అమౌంట్ హండ్రెడ్ పర్సెంట్ మెచ్యూరిటీ అమౌంట్ను క్లియర్ చేయడానికి ఆయన కమిట్మెంట్ అయినటువంటి లెటర్ ఇది. అది కాకుండా ఒకవేళ మీరు ల్యాండ్ అడ్జస్ట్మెంట్ కనుక చేసుకోగలిగితే ఎవరైతే ముందుకు వస్తే వాళ్ళకు కూడా ల్యాండ్ను అడ్జస్ట్మెంట్ మెచ్యూరిటీ అడ్జస్ట్మెంట్కు ల్యాండ్ కూడా అగ్రిమెంట్ చేసుకోమని కూడా చెప్పారు. ఒక twenty five acres
ఎన్నైనా ఉంది against maturity, Against maturity ఎక్కడ చెప్పు.
against maturity.
ల్యాండ్ ఏడ ఉంది?
కాబట్టి ల్యాండ్ ఉన్నది ఇక్కడ హైదరాబాద్లో బీబీ నగర్ దగ్గర ఉన్నటువంటి ల్యాండ్ ఒక రెండు వందల ఆరు ఎకరాలు ఉన్నది. అందులో ఇమ్మీడియట్లీ మెచ్యూరిటీ క్లియర్ చేసుకోవడానికి ముందు ట్వంటీ ఫైవ్ ఏకర్స్ అగ్రిమెంట్ చేసుకోమని చెప్పారు.
నాగినేనిపల్లి
ఆ తర్వాత మళ్ళీ కావాలంటే మళ్ళీ ట్వంటీ ఫైవ్ ఏకర్స్, ఈ విధంగా హండ్రెడ్ ఏకర్స్ వరకు అగ్రిమెంట్ చేసుకోవచ్చు అగెనెస్ట్ మెచ్యూరిటీ సెటిల్మెంట్.
అగెనెస్ట్
సో మాకు నమ్మకం ఉంది, కస్టమర్లకు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, తప్పకుండా మా మేనేజ్మెంట్ ఈ వాళ్ళ కమిట్మెంట్ ఇచ్చిన దాని ప్రకారంగా కంప్లీట్ చేస్తారు. తప్పకుండా ఏ కస్టమర్ కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఏముండదు. హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్స్ మాత్రం పేమెంట్ చేయాలని చెప్పేసి సదుద్దేశంతో కంపెనీ తన పని తాను చేస్తుంది. కాబట్టి దయచేసి కస్టమర్లకు అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈ కంపెనీ ఇచ్చినటువంటి ఏదైతే డ్యూరేషన్ పీరియడ్ ఆరు నెలల పీరియడ్ ఉందో ఆగస్టు వరకు కాస్త వాళ్ళు ఓపిక పట్టి వాళ్ళ అమౌంట్లు వాళ్ళు పొందే విధంగా కొద్దిగా ఓర్చుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము కూడా తప్పకుండా మేనేజ్మెంట్ మీద ప్రెషర్ తీసుకొచ్చి ఈ మెచ్యూరిటీ అంతా కూడా పూర్తి అయ్యే విధంగా ఆ రెస్పాన్సిబిలిటీ మేము కూడా మేము కూడా తీసుకొని కస్టమర్లకు పేమెంట్ జరిగే విధంగా చూస్తాం.
నేను అది కూడా చెప్పాను, సీఎండీ మనకు చెప్పినాడు, పోయి నేనే ధైర్యం చెప్పిరామని చెప్పినా అని చెప్పాను.
సార్ ఇప్పుడు
సో ఈ మధ్యన బ్రాంచ్లలో ప్రాబ్లం ఉండడం వల్ల మేనేజర్లు సరిగ్గా బ్రాంచ్లో కూర్చోకపోవడం జరుగుతూ ఉంది. దానికి ఆ, మేము ఏప్రిల్ ఫస్ట్ అండ్ సెకండ్ నాడు అహ్మదాబాద్లో సిఎండి గారితో మాట్లాడాం. సిఎండి గారు మాకు చెప్పింది ఏంటంటే, బ్రాంచ్ వైజ్ ఒకరిద్దరు సీనియర్స్ వెళ్ళి అక్కడ లోకల్ ఉన్నటువంటి సీనియర్స్ను బ్రాంచ్లో కాస్త కూర్చొని వచ్చిన కస్టమర్లకు ఈ విషయం, మా ప్రజెంట్ కంపెనీ ఏ విధంగా సాల్వ్ చేస్తుందో ఆ విషయాన్ని ప్రతి కస్టమర్ కూడా చెప్పాల్సిందిగా వారు చెప్పడం జరిగింది. దాన్ని అనుసరించి ఈ రోజు మేము ఇక్కడ కరీంనగర్ బ్రాంచ్కి వచ్చాం, కరియప్ప గారు, నేను. సో కస్టమర్లకు అందరికీ కూడా ఉన్న విషయాలను వారికి అవగాహన కలిగించాం. మరొకసారి వాళ్ళందరితో నేను- మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, తప్పకుండా మా కంపెనీ హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్లకు అమౌంట్ అనేది పే చేస్తుంది. కొద్దిగా ఓ ఓర్పుతోటి ఉండాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
సార్ ఇప్పుడు
Unique Mercantile India Limited.
ఇప్పుడు ఐదారు సంవత్సరాల నుంచి వెళ్ళి మెచ్యూరిటీ సరిగా వస్తలేదు కస్టమర్లు.
రెండేళ్ళు
రెండు సంవత్సరాల నుంచి వస్తలేదు. కరోనా కరోనా చెప్పాను, కరోనా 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 నుంచి వెళ్ళి సరిగా వస్తలేదు,
Two thousand twenty one నుంచి.
because of corona అది కూడా చెప్తాను మనకు.
అమౌంట్ సరిగా వస్తలేదు. ఇప్పుడు ఆల్రెడీ మెచ్యూరిటీ అయిన వాళ్ళకి మీరు ఏమైనా ఇంట్రెస్ట్ ఎక్కువ కట్టిస్తారా, లేకుంటే సేమ్ మెచ్యూరిటీ బాండ్ ప్రకారం కట్టిస్తారా?
మెచ్యూరిటీ అమౌంట్ ఏదైతే ఉందో కొంతమందికి ఫిఫ్టీ పర్సెంట్ అనేది వేశారు. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ బ్యాలెన్స్ ఏదైతే ఉందో పెండింగ్, వాటికి బ్యాంక్ ఇంట్రెస్ట్ పే చేస్తాం.
సరే, ఇంతవరకు అమౌంట్ అంటే కొంతమంది పడేది, వాళ్ళకి ఎలాంటి ఇంట్రెస్ట్ పడలేదు.
లేదు,
వాళ్ళు కట్టిన అమౌంట్లోకి వెళ్ళి ఫిఫ్టీ పర్సెంట్ పడేది, మిగతా ఫిఫ్టీ పర్సెంట్
మిగతా ఫిఫ్టీ పర్సెంట్ బ్యాంక్ ఇంట్రెస్ట్.
బ్యాలెన్స్ దానికి కల్పిస్తాం, బ్యాలెన్స్ దానికి కలిపేస్తాం. నా లాస్ట్ పేమెంట్ వేస్తాం కదా, దానికి కలిపేస్తాం. లాస్ట్ పేమెంట్కు ఇంట్రెస్ట్ కలిపి వేస్తాం కంపెనీ.
ఇట్లా మీరు ఇచ్చారు సార్ కంపెనీ వాళ్ళు సర్క్యులర్ మీకు?
సర్క్యులర్ ఏం లేదు సార్, ఓవరాల్గా చెప్పినాడు. ఇదంతా ఓవరాల్గానే మనం వేసినారు కొంతమందికి. ఇదివరకు ఏమంటే వేయలేదు. ఇదివరకు మాకేమంటే అగ్రిమెంట్ ప్రకారము కొన్ని కొన్ని మేము నెల నెల వేసినాము. మాకు ఏదైతే ల్యాండ్ అగ్రిమెంట్ చేసామో వాడు ఫెయిల్ అయినాడు. ఫెయిల్ కావడం వల్ల మళ్ళీ అది ఇన్స్టాల్మెంట్ మంత్లీ ఇన్స్టాల్మెంట్ పడలేకపోయింది. ఇప్పుడు ఏమంటే టోటల్గా ల్యాండే సెటిల్ చేస్తున్నాము. ఆ సెట్స్ మొత్తం తీసేసి, ఈవెన్ రెండు మూడు హోటల్ కూడా తీసేసి మొత్తం కంపెనీ సెటిల్. ఇంతవరకు నాలుగు వందల కోట్లు ఇచ్చినాము, ఇంకా నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్లు ఇచ్చినాము. మిగతా బ్యాలెన్స్ ఏముందో అందరి కస్టమర్కు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా. ఎందుకంటే అది నాకు అంతగా ఐడియా లేదు బాబు. కస్టమర్కి ఎంత అంటే త్రూఅవుట్ ఇండియా ఐదు వందల కోట్లు ఇచ్చినాము, నాలుగు వందలు ఐదు వందల కోట్లు త్రూఅవుట్ ఇండియా.
ఇప్పుడు మీరు మీ మేనేజ్మెంట్ చెప్తే చెప్తా ఉంటారు కదా, కస్టమర్లకు మీరు ఏం గ్యారంటీ ఇవ్వగలరు?
కస్టమర్లకు ఏం గ్యారంటీ అంటే, కస్టమర్కి ఒకవేళ నమ్మకం లేకపోతే ఈ రోజు ల్యాండ్ మీరు పేరు మీద ఎంఓయూ చేసుకోమంటున్నాము, లేదంటే రిజిస్టర్ చేసుకోమని చెప్తున్నాము. ఎంతైతే మీకు మెచ్యూరిటీ వచ్చేది ఉందో ఏ కస్టమర్కైనా, ఒకరు ఒక కస్టమర్ చేసుకోలేరు. ఒక ఐదారు మంది కస్టమర్లు కలిపి ఒక కోటి రూపాయలు మెచ్యూరిటీ ఉందనుకో, ఒక పది మంది అంద ఐదు వేలు పదివేలు ఇరవై వేలు అందరు గ్రూప్ అయ్యి ఒక డెబ్బై ఎనభై లక్షలు కోటి రూపాయల వరకు ఉందంటే ఒక ఎకరానో రెండు ఎకరాలు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ ఖర్చులు వాళ్ళే పెట్టుకున్నాం, మళ్ళీ బాగా చెప్తున్నాం, రిజిస్ట్రేషన్ ఎవరు చేసుకుంటారు వాళ్ళే పెట్టుకుంటారు. లేదంటే కంపెనీతోన ఎంఓ చేపిస్తాం, మెమోరాండం ఆఫ్ అగ్రిమెంట్ చేపిస్తాము అని చెప్పినాము. లేదంటే జీపీఏ చేసుకోండి కంపెనీ వేసే వరకు. కంపెనీ ఎక్కువ సీరియస్ గా ఈ రెండు మూడు నెలల లోపల అక్టోబర్ నవంబర్ లోపల మొత్తం కంపెనీ ల్యాండ్ అమ్ముదామనే చూస్తుంది. లేకపోతే డెవలప్మెంట్ కూడా అడుగుతున్నారు, కానీ కంపెనీ ఫస్ట్ ప్రిఫరెన్స్ టోటల్ అమ్మడానికే చూస్తుంది. రెండు వందల ఆరు ఎకరాలు బీబీ.